Namaste. Dear friends, in our previous episode, scholars have come to a conclusion that without vernacular language, language cannot spread widely and stay permanently. Meanwhile, what happened? They observed one language which has been originated by itself with lipi, and they named it as Prakrit because it has come by nature itself. Nobody created it. But the inquisitiveness, curiosity in the scholars raised a question: what is the root language of this language? And started searching for it. To their surprise, they found two languages mixed as one language is the root language of this Prakrit language. And they observed that one Indian language and one European language named as Indo-European language gave the birth to this Prakrit language with Lipi originally. Then these scholars got attracted towards that language and started contributing for that language and started writing so many good works. But unfortunately, this language did not complete its mission of spreading widely and staying permanently. So as a solution, as a resolution, this Prakrit language joined its hands with refined Sanskrit language and paved the way for Marga Kavitvamu. Marga means the route or the way. This first Kavitvamu, Telugu Kavitvamu, is Marga Kavitvamu. It's a, to say frankly, it is a mixture of two languages. One is Prakrit, originated by nature itself, and the Sanskrit. These two collaborated languages paved the way for Marga Kavitvamu. So let us go in detail to know what is the Prakrit language. Then we can know about the Sanskrit language. Thank you for all. If I am wrong, please feel free to come. You are always welcome to correct me. Thank you one and all. Please bless me. నమస్తే. మనము కిందటి తెలుగు కవిత్వం మొదటి ఎపిసోడులో తెలుగు కవిత్వంకి ఏవేవి కావాలి, ఎలా ఉండాలి అనే విషయాలను గమనించి ఆలంకారికులు, శాస్త్రజ్ఞులు లిపి లేని భాష సరిగ్గా ఉండట్లేదు, దానికి శాశ్వతత్వం లేదు, అది కాకుండా అది పరిమిత ప్రదేశంలోనే ఉంటుంది కాబట్టి లిపితో కూడిన భాష వర్ణములతో కూడిన భాష, వర్ణమాలతో నిండిన భాష మాత్రమే ఆ కార్యక్రమమును అనగా విస్తారముగా వ్యాపించుట, శాశ్వతముగా అందులో ఉండుట, బహువిధములైన ప్రక్రియములను అందులో రూపొందించుటకు సాధనము, ఏకైక సాధనము కేవలము లిపితో కూడిన భాష మాత్రమే అనే ఒక నిశ్చయానికి వచ్చిన సందర్భంలో అనుకోకుండా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఇంకొక భాష తమ మధ్య ఉంది అనే విషయాన్ని గమనించారు. ఆ భాష లిపితో ఉంది అనే విషయాన్ని కూడా గమనించారు. ఆ భాషని ఎవరు సృష్టించారా అని వెతికితే ఎవరు సృష్టించలేదు, దానికంతట అదే సహజంగా ప్రకృతి సిద్ధంగా వచ్చింది కాబట్టి ఆ భాషని ప్రాకృత భాష అని పిలవటం కూడా మొదలుపెట్టారు. ఆ ప్రాకృత భాష అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు దాన్ని కనుక్కున్నారు, దాని వంశం ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నంలో వాళ్ళు వెనుక చరిత్రను సాధించి చారిత్రక ఆధారాలను తీసుకుని వాళ్ళు నిరంతర కృషి చేస్తే వాళ్ళ ఆశ్చర్యానికి ఆ మూల భాష ఒకటి కాదు, రెండు భాషల మేళవింపు అనే విషయం వాళ్ళని ఆశ్చర్యపరిచింది. ఆ రెండు భాషలు కూడా ఒకటి భారత భాష, రెండవది ఐరోపా భాష. భారత ఐరోపా భాషలు రెండూ కలిసి ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ అనే దానితో ఒక మూల భాషగా ఏర్పడి ఆ మూల భాష తనకు తాను విస్తరించుకోవటానికి, తన ఉనికిని సుస్థిరం చేసుకోవటానికి తనకు తానుగా ప్రదేశాలను బట్టి, సమయాన్ని బట్టి, చరిత్రని బట్టి విభజించుకుంటూ రావటం మొదలుపెట్టింది. విభజించు విస్తరించు అనే సూత్రాన్ని పట్టించుకుని, అంతేకాదు విస్తరించిన చోట సుస్థిరముగా ఉండాలి అనే ఇంకో కోరికని కూడా బలపరుచుకొని దానికి తగిన సాధనాలను వెతుక్కుంటూ కొన్ని ప్రదేశాలని, కొన్ని ప్రాంతాలని, కొన్ని కాలాలని, చరిత్రని తీసుకుని విభజించి వాటిలో తనకు అనువుగా ఉన్న ప్రదేశాన్ని తీసుకోవటం మొదలుపెట్టింది ఈ ఇండో యూరోపియన్ భాష. ఇండో యూరోపియన్ భాష ఏం చేసిందంటే ఉత్తర ప్రాంతానికి ఒక భాషగా, దక్షిణ ప్రాంతానికి ఒక భాషగా, సరిహద్దు ప్రాంతాలకి మరొక భాషగా వాటిని ఇచ్చిపుచ్చుకుంటూ స్వీకరిస్తూ కొత్త రూపుదిద్దుకుంటూ తనని తాను విభజించుకుంది. ఆ విభజించుకున్న విభజనలో ఇండో ఆర్యన్ భాషగా మారిపోయింది. ఇండో యూరోపియన్ భాష Indo Aryan, Indo Dravidian, Indo border అని మూడు రకాలుగా మారి ఆ ద్రవిడియన్ అనే దానికి చాలా ప్రాముఖ్యతనిస్తూ ప్రాంతంలో దక్కన్ ప్రాంతాన్ని తీసుకుంది.
కాలాల్ని తీసుకుంటే కూడా old Indo Aryan, medieval Indo Aryan, new Indo Aryan అంటూ మూడు విభాలుగా విభజించుకుని ఆ మిడివల్ ఇండో ఆర్యన్ మధ్యస్థంగా ఉన్న మధ్య యుగంలో ఉన్న ఇండో ఆర్య భాషను కూడా తీసుకుంది. ఈ దక్కన్ ప్రాంతంలో విస్తరించడానికి ఇండో ఆర్యన్ భాషలోని మధ్యమ వర్గాన్ని తాను స్వీకరించి తన వేళ్ళని సుస్థిరం చేసుకోసాగింది. ఈ అవకాశాన్ని చూసి, తమ ముందు పచ్చగా మెరుస్తున్న భాషని చూసి కవులు చాలా ఆకర్షితులై వాళ్ళు ఆ భాషలో కావ్యాలని అందించడం మొదలుపెట్టారు. పతంజలి, పాణిని మొదలగు వారందరూ కూడా ఈ ప్రాకృత భాషా రచనలను చేసి ముందు తరాలకి అందించాలి అని ముందుకు వచ్చారు. వారు కృతకృత్యులు కూడా అయ్యారు. కాకపోతే ఏమైందంటే ఈ ప్రాకృత భాషలో ఇంకా ఒక నిర్దిష్టత అనేది కావాల్సి ఉందేమో, ఇంకా దాన్ని ఇంకా సులభతరం చేయవలసిన పరిస్థితి కూడా ఉందేమో, సామాన్య ప్రజలను చేరటంలో అది సఫలం కాలేకపోయింది. దానితో ఆ భాష అలా ఆగిపోదు కదా, అది సంస్కరించబడిన సంస్కృత భాషతో చేతులు కలిపి ఈ ప్రాకృత సంస్కృత భాషలు రెండు మేలు కలయికయ్యాయి కొత్తదైన మార్గ కవిత్వము అనే తెలుగు కవిత్వ ధోరణికి దారిని చూపింది, బాట వేసింది. ఆ మార్గ కవిత్వమే మన తెలుగు కవిత్వంలో మొట్టమొదట వచ్చిన కవిత్వం. కానీ కొంతమంది అంటారు ఈ మార్గ కవిత్వానికి ముందరే దేశీ కవిత్వం అంటే సహజంగా అక్కడున్న పదాలతో చేసింది. మార్గ కవిత్వం అంటే ఛందస్సు, అలంకారాలు, నియమము, వర్ణనలు, కవి, కాలము, ప్రార్థన ఇవన్నీ కూడా అందులో ఉండాలి. కాబట్టి ముందు సహజంగా వచ్చిన కవిత్వం తనకి తాను సంస్కరించుకుంటూ, తన రూపు తాను దిద్దుకుంటూ అందంగా ముస్తాబవుతూ మార్గ కవితా విధానము అనే దాన్ని ఆవిష్కారం చేసింది. అసలు ఆ మార్గ కవితా విధానము ఏమిటి, అందులో ఉన్న ప్రాకృత భాష అంటే ఏమిటి, ఆ భాష యొక్క విశిష్టత ఏమిటి అనేది క్లుప్తంగా 4 వాక్యాల్లో చూద్దాము రండి. తెలుగు కవిత్వం 2 వర్ణాకృతిగా ఆవిర్భవించి అభివృద్ధి చెందుతున్న భాష అజరామరత్వమును పొందుటకు పునాదిగా ఏ విధముగా తన అడుగులను కదిపిందో, అందంగా ముస్తాబయిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పుట్టిన భాష ముసలితనము కానీ దానికి మృత్యువు కానీ లేకుండా అజరామరత్వము, అమరత్వాన్ని పొందటానికి ఏ విధంగా తన అడుగుల్ని కదిపింది అనేది మన ప్రస్తుత అంశం.
సహజత్వ సంకేతమైన ప్రాకృత భాష యొక్క వంశవృక్షము మనకు అమ్మమ్మ నానమ్మ అని ఇద్దరు ఉన్నట్టుగానే ఈ ప్రాకృత భాష కూడా భారత భాష, ఐరోపా భాష అని రెండు భాషల్ని తనతో కలుపుకుని ఆ భాషను మూల భాషగా ఉంచి అందులోంచి తనకు తానుగా వర్గీకరింపబడుతూ ప్రదేశాలని బట్టి, ప్రాంతాలని బట్టి, కాలాన్ని బట్టి, చరిత్రని బట్టి ఆధారపడుతూ వర్గీకరించుకుంది మూడు వర్గాలుగా. ప్రదేశాన్ని బట్టి చూస్తే Indo Aryan, Indo Dravidian, Indo border మూడు రకాలుగా విభజింపబడ్డది. అందులో ఇండో ఆర్యన్ భాషని చాలా బాగా ఉంది, మనం స్వీకరించదగినది అనే ఉద్దేశంతో ఈ తెలుగు భాషకు ముందర ఉన్న భాష ఇండో ఆర్యన్ భాషని తమ భాషగా స్వీకరించడం మొదలుపెట్టింది. దాని తర్వాత Old Indo Aryan, Middle Indo Aryan, New Indo Aryan అంటూ కాలగతిని బట్టి కూడా మూడు విభాగాలుగా విభజించుకుంది. ఓల్డ్ ఇండో ఆర్యన్ మరీ గ్రాంధికంగా ఉంటుంది, కష్టమవుతుంది. న్యూ ఇండో ఆర్యన్ మారిపోతూ ఉంటుంది కాబట్టి మధ్యకాలంలో ఉన్న మిడిల్ ఇండో ఆర్యన్ని తాను తీసుకుంది. తాను తీసుకుని దక్కన ప్రాంతం అంతా కూడా తన సామ్రాజ్యాన్ని విస్తరించుకుంది. భాష ఆర్యన్ భాష అయినప్పటికీ దాని ప్రదేశము, ఉనికి అంతా కూడా దక్షిణ భారతదేశంలో విస్తరింపచేసింది. ఎప్పుడైతే భాష కొత్త చిగుళ్ళు తొరుగుతూ, పరవళ్ళు తొక్కుతూ, ప్రజలందరి నాలుకలలో నానుతూ ఉందో అది ఎంతోమంది పండితుల్ని ఆకర్షించటం మొదలుపెట్టింది. అమ్మయ్య, మనకు ఒక సాధనం దొరికింది, ఇప్పుడు ఇంకా మనం దీన్ని ఇంత కూడా జారవిడ్చుకోకూడదు ఈ అవకాశాన్ని అనుకుని పాణిని, పతంజలి మొదలగు కవులందరూ కూడా ప్రాకృత భాషలు అష్టాధ్యాయి, మరికొన్ని వాక్యాలను కూడా, మరికొన్ని గ్రంథాలను కూడా అందించారు మనకి. కష్టపడి కృతకృత్యులయ్యారు గ్రంథాలని అందించటంలో. కాకపోతే మన సామాన్య ప్రజలకి దానిలో ఉండే గొప్పదనాన్ని అందుకునే శక్తి కొంచెం తక్కువ అవటం వల్ల ప్రజలు దాని మీద ఏమాత్రము కూడా ఆసక్తి చూపించకపోవటంతో ఈ ప్రాకృత భాష ఏం చేసిందంటే తన తర్వాత వచ్చి సంస్కరించబడిన ఒక నిర్దిష్ట ప్రణాళికతో ఉన్నబడిన ఒక కావ్యము, కవి, రచన, నాయకుడు, వర్ణన అన్నీ ఒక పద్ధతిగా ప్రణాళిక ప్రకారము చేయబడిన సంస్కృతంతో చేతులు కలిపి కొన్ని ప్రాకృత పదములను కొన్ని సంస్కృత పదములను కలుపుకొని మార్గ కవిత్వము అనే మొదటి కవిత్వ శాఖకి దారి చూపింది. ఈ విధంగా మన తెలుగు కవిత్వంలో మార్గ కవిత్వము అనేది మొదటి కవిత్వంగా ఉంది. కానీ కొంతమంది అలంకారికులు దాన్ని ఒప్పుకోకుండా కాదు, దేశీ కవిత్వం ఉంది, తర్వాత అది సంస్కరించబడి మార్గ కవిత్వంగా వస్తుంది అని కూడా అంటారు. మనకి వాదనలు వద్దు, మనం ప్రస్తుతము ప్రాకృత భాష అసలు ఏంటి, దాని గొప్పదనం ఏంటి, అది ఏ విధంగా ఉంది, దాన్ని ఏమంటారు అనే విషయాలని కేంద్రీకరించి మనస్సుని దాని గురించి చూద్దాము. ఇక్కడ మూల భాష తన విస్తరణకు సుస్థిరతకు ఊతముగా ప్రదేశము, కాలము అనే రెండు అంశములను స్వీకరించింది. విభజించు విస్తరించు ప్రణాళిక ప్రకారము దక్కన్ ప్రాంతమును మధ్యమ ఇండో ఆర్యన్ భాషను స్వీకరించి ఎంపిక చేసుకున్న ప్రాకృత భాష ఆ తరువాత సంస్కృత భాష సఖ్యము చేసి మార్గ కవిత్వమునకు దారి అయినది. ఇది ఇప్పటి వరకు మనం ముచ్చటించుకున్న పాయింట్స్. ఇది ఫ్లో చార్ట్, అంటే ఏది ఎలా అయింది. అసలు ఆవిడ ఇక్కడ ఒక వాక్యం రాసింది, పాయియ కవ్వం. పాయియ కవ్వం అంటే ఏంటండి? మనం పాలు చిలికే కవ్వం, మజ్జిగ చిలికే గవ్యం అంటూ చూసాము, కానీ క్షీరసాగర మథనంలో మందర పర్వతం కవ్వం కూడా చూసాము. కానీ ఈ పాయియ కవ్వం అంటే ఏంటి అని మనకి సందేహం రావచ్చు. ఈ ప్రాకృత భాషా లిపి కొంచెము మనం ముందు మాట్లాడుకున్నట్టుగా వేరే వేరే బొమ్మలు బొమ్మలుగా ఉంటుంది. కానీ దాన్ని ఎందరో మహానుభావులు తెలుగులో మనకు అర్థమయ్యేట్టు కూడా తెలుగు లిపిలోకి కూడా మార్చి అనువదించి మనకు చూపించారు. లిప్యంతరీకరణ. అందులో ఏమని వస్తుందంటే భారత భాష, ఐరోపా భాష రెండూ కలిసి ఇండో యూరోపియన్ భాషగా మారింది. ఆ ఇండో యూరోపియన్ భాష ఒక మూల భాషగా తయారైంది. ఆ తయారైన మూల భాష తన విస్తరణకు, తన సామ్రాజ్యాన్ని సుస్థిరం చేసుకోవడానికి తనకు తాను వర్గీకరించుకోవడం మొదలుపెట్టింది. ఆ వర్గీకరణయే ప్రదేశాన్ని బట్టి Indo Aryan, Indo Dravidian, Indo సరిహద్దు. కాలాన్ని బట్టి పూర్వ ఇండో ఆర్యన్, మధ్యమ ఇండో ఆర్యన్, నూతన ఇండో ఆర్యన్. ఈ విధంగా కాలాన్ని బట్టి మూడు వర్గాలుగా, ప్రదేశాన్ని బట్టి మూడు వర్గాలుగా చేసుకున్న భాష దక్కన్ ప్రాంతానికి మొత్తంగా విస్తరించి అక్కడ ఆర్యభాష సంస్కృతిని తీసుకొచ్చి ఆర్య దక్షిణ భాషల సంగమంగా అయిపోయి ప్రాకృతము అనే పేరుని పొందింది. ప్రకృతి సిద్ధంగా వచ్చిన భాష కనుక దాన్ని ప్రాకృతము అని అంటున్నారు. ఈ ప్రాకృత భాషా నామమే భాషా కావ్యము, ప్రాకృత భాష కావ్యము అని చెప్పేదే ఈ పాయియ కవ్వం. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, పాయియ కవ్వం అంటే ప్రాకృత భాష కావ్యం. ఆ ప్రాకృత భాష సంస్కృత భాషతో కలిసి చేతులు కలిపి కొన్ని సంస్కృత పదాలు, సంస్కృత వాక్యాలు, కొన్ని ప్రాకృత వాక్యాలు తీసుకుని కొత్త పుంతలు తొక్కుతూ మార్గ కవిత్వము అనే దానికి తాను మార్గంగా నిలిచింది. ఇప్పటికీ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తాను. మనం వచ్చే ఎపిసోడ్లో అసలు దేశీ కవిత్వం అంటే ఏంటి, ఇప్పుడు ప్రాకృత భాష గురించి మాట్లాడుకున్నాము, అందులో చేరి ఉన్న సంస్కృత భాష గురించి మాట్లాడుకున్నాము, ప్రాకృత సంస్కృతాల మిశ్రమమే మార్గ కవిత్వానికి మార్గమైంది అని కూడా మాట్లాడుకున్నాము. వచ్చే ఎపిసోడ్లో మనము దేశీ కవిత్వం అంటే ఏంటి, అది ఏ విధంగా ఉంటుంది, ఈ మార్గ కవిత్వానికి దేశీ కవిత్వానికి ఉన్న భేదాలేంటి, స్వారూప్యాలేంటి, రెండు ఒకటిగానే ఉన్నాయా, తేడాలు ఉన్నాయా అనే అంశం గురించి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికి సెలవు తీసుకుంటాను. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటాను. నమస్తే. జై తెలుగు తల్లి.